హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. చెప్పాను కదా బజ్జీ అని, ఆకుకూర, శనగపిండి, నువ్వులు, పచ్చిమిర్చి అన్నీ కలిపి బ్రెడ్ ముక్కని ఇదిగోండి ఇలా కోసాను. బ్రెడ్ని ఇలా కోసేసి మనం డైమండ్ షేప్లో కోసి ఇలా వేసుకోవటం అండి. వాటిల్లో ముంచేసి శనగపిండితో బ్రెడ్ బజ్జీ చూశారు కానీ ఆకుకూరలు కలిపి వేయటం చూడలేదు కదా, నేను చూడలేదు మరి. అందుకని చెప్పేసి మేము ఇలా వేసుకుంటాం కాబట్టి వేసేటప్పుడు ఒకసారి తీద్దాం వీడియో అని చెప్పేసి తీసాము. చూసారా, నువ్వులు కూడా మధ్యలో భలే కనిపిస్తూ ఉంటాయి. ఇవి తింటున్నా కూడా బాగుంటాయండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పిల్లలు స్కూల్ నుంచి రాగానే బయట బజ్జీ పునుగులు తెచ్చే బదులు మన ఇంట్లోనే ఇలాగ పిల్లలకి చేసి పెట్టచ్చు. లేకపోతే పొద్దున్నే స్కూల్కి వెళ్ళేటప్పుడైనా స్నాక్స్ బాక్స్లో చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఆకుకూర మనం పిల్లలకి పెడుతున్నట్టు ఉంటుంది, బ్రెడ్ పెడుతున్నట్టు ఉంటుంది, వాళ్ళు అడిగినట్టు శనగపిండి అన్నీ తినాల్సినవే కాబట్టి అన్నీ పిల్లలకి అన్ని పోషకాలు అందుతాయి పిల్లలకి. అలా అని చెప్పేసి ఆయిల్ కూడా ఎక్కువ లేదు చూడండి, నేను ఆయిల్లో కూడా ఎక్కువ ముంచి తేల్చలేదు, కనీసం ఇది కూడా పీల్చలేదు చూడండి, లైట్గా పీల్చింది. మనకు లిమిట్గా సరిపోని ఆయిల్ వేసుకోండి, లిమిట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇట్లా కోసి మటుకు వేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి మటుకు పెట్టండి. ఆకుకూరలు, నువ్వులు, శనగపిండి. కడుపుతో ఉన్న వాళ్ళు మటుకు నువ్వులు వేసుకోవద్దు ప్లీజ్, నువ్వులు మటుకు వేసుకోవద్దండి వాళ్ళైతే. నేను మామూలుగా విడిగా ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. నువ్వులు గర్భిణీ స్త్రీలు తప్ప కదమమ్మలు అందరూ వేసుకొని తినొచ్చు. ఇలాగా కడుపుతో ఉన్న వాళ్ళు మటుకు ఆకుకూరలతో శనగపిండితో ఇలా వేసుకోండి, బ్రెడ్ బజ్జీ బాగుంటుంది. ఓకేనా? ఇందులో మీకు టమాటా సాస్ ఇష్టమైతే టమాటా ఏదైనా సరే మీ ఇష్టం, టమాటా సాసా కచప్ప ఏదన్నా తినండి, ఒక్కొక్కరు ఒక్కొక్క ఇష్టం కాబట్టి. కాకపోతే టమాటా సాస్తోనే చాలా బాగుంటాయి. నేను ఇలాగే ఈ 4 ముక్కల్లోకి జామ్ కలుపుతాను, వీటిలోకి జామ్ రాస్తాను. ఈ మాటికి మామూలుగా టమాటా సాస్ ఉంది కాబట్టి టమాటా సాస్తో తింటాము. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? అలాగే వెళ్తా వెళ్తా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.